యునైటెడ్ పాస్టర్స్ ప్రేయర్ అసోసియేషన్ సేవకుల సహవాసము కాకినాడ రూరల్ చీడిగ గ్రామంలో గల బెరాకా ప్రార్థనా మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ వ్యవస్థాపకుడు రెవరెండ్ బి దివాకర్ మాట్లాడుతూ, గత పద్నాలుగు సంవత్సరాల క్రితం సేవకులను, సేవకురాలను దేవుని పరిచర్యలో ఏ విధంగా వాడబడాలి అనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ దిగ్విజయంగా పదిహేనవ సంవత్సరంలో అడుగుపెట్టడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాస్టర్ ఉప్పాడ మోసే, పాస్టర్ బి విజయ్ కుమార్ పాల్గొని మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలోనూ ఈ యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ ఉంటుందని, ముఖ్యంగా ఏజెన్సీ గ్రామంలో బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. సదస్సులో పాల్గొన్న సేవకులకు, సేవకురాళ్లకు ప్రతి ఒక్కరికి ప్రతి నెల ఐదు వందల రూపాయలు సువార్తకు సపోర్టుగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ పి సాల్మన్, ఎం ఆనోకు, T Satyanandam, B Kiran Babu, P David Raju, Joseph Prasad తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ సేవ చేయగలిగారు. ఏ దైవజనుడు తగ్గించుకుంటాడో, ఒప్పుకుంటాడో ఆ దైవజనుడు గొప్ప సేవ చేస్తాడు. నాకు చాలా తెలుసు, నాకు అన్నీ ఉన్నాయంటే నీకేముండదో అయ్యే ఉంటాయి. ఓకే, మోషేని గురించి చెప్తున్నాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అంతే. దైవజనులరా, దైవజనురాలరా, మీరు ఆలకించండి, జాగ్రత్తగా వినండి. నమ్మకత్వము నీ పరిచర్యని ఎంతగానో దీవించేస్తాడు. నీ జీవితాన్ని అద్భుతంగా దేవుడు వాడుకుంటాడు. పెద్ద సంఘం ఉంది, ఎవరికి పెట్టలేదు, ఎందుకు వేస్ట్ కదా. అంటే చాలా చిన్న సంఘం ఇది. నిజంగా చెప్పాలంటే మీ అందరికంటే చాలా చిన్న సంఘం. నాకు కూడా కాకుండా చిన్న రేకుల షెడ్. మేము అంటే గొప్ప కోసమే కాదు, మెప్పు కోసం కాదు, దేవుని పరిచర్యలో ఇవ్వడానికి ఆ ఇష్టపడ్డాం. దేవుడు దైవజనుల్ని ఎంతగానో దీవించాడు. నమ్మకం, ఆ విషయాల్లో మనం నమ్మకం కలిగి ఉండాలి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో యునైటెడ్ పాస్టర్స్ ప్రేయర్ అసోసియేషన్ తరపున ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. I wish you happy new year. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ జనవరి నెల మొదటి శనివారం దైవజనులు, వ్యవస్థాపకులు, United Pastors Prayer Association chairman గారైన దివాకర్ గారి మందిరంలో మొదటి ఫెలోషిప్ మీటింగ్ జరిగింది. చాలా ఘనంగా, ఆత్మీయంగా జరిగింది. బలమైన వర్తమానం దైవజనులు అందించారు. అనేక మంది సేవకులు రావడం జరిగింది. ప్రతి నెలలో చేసినట్లుగానే, ప్రతి సంవత్సరం చేస్తున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా బలమైన కార్యాలు చేయబోతున్నాం. బలమైన కార్యాలు ఏం చేయబోతున్నాం అన్న విషయాన్ని దైవజనులు చాలా తేటతెల్లగా మాకు తెలియపరిచారు. గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ ఏజెన్సీ ప్రాంతంలో ట్రైబల్ ఏరియాలో ప్రారంభించాం. ఈ కాకినాడ జిల్లాలో మాత్రమే కాకుండా రెండో బ్రాంచ్ అక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మూడో బ్రాంచ్గా ఎన్టీఆర్ జిల్లాలో కూడా ప్రారంభించడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో దేవుని బిడ్డలను, దేవుని సేవకులను తర్ఫీదిస్తూ గో అండ్ మేక్ డిసైపుల్స్ అనే ఒక ప్రాముఖ్యమైన గ్రేట్ కమిషన్ ప్రభు ఇచ్చిన గొప్ప ఆజ్ఞను చేతపట్టుకొని దైవజనులు ముందుకు కొనసాగుతున్నారు. ఈ కొనసాగుతున్న క్రమంలో అనేక సంక్షేమ సేవలు, అంతేకాకుండా హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు, కుష్ఠరోగులకు, అనాథ బిడ్డలకు అనేక మందికి సహాయం చేయాలి. ఎందుకంటే ప్రభు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని. ప్రభు చెప్పాడు, ఉపకారము ధర్మము చేయి మర్చిపోకూడని. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి, దేవునికి ఇష్టమైన యాగములే చేయాలి. తద్వారా దేవుని రాజ్యసువార్తను చాటి చెప్పాలి అన్న ఆలోచనతో, దర్శనంతో దైవజనులు దివాకరయ్య గారు ముందుకు కొనసాగుతున్నారు. ఆయన ఆదేశాల మేరకు మేము కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది.